నమో బుద్ధాయ, సబ్కు నమో బుద్ధాయ. అయితే నా పేరు బంతే సత్యబోధి, నా మిత్రుడైన బుద్ధరతన్ బీహార్. అయితే బుద్ధ భగవానుడు సంపూర్ణ జ్ఞానోదయం పొందిన చోట బీహార్ రాష్ట్రమైన బుద్ధగయ జిల్లాలోని బుద్ధ భగవానుడు సంపూర్ణ జ్ఞానోదయం పొందిన చోట ఈరోజు బుద్ధుణ్ణి దశావతారం కింద ప్రకటించి, అలాగే అక్కడ శివలింగాన్ని స్థాపించి బుద్ధుని దశావతారం కింద చిత్రీకరించడం జరిగింది. అయితే నిజానికి అది క్రీస్తు పూర్వము 350 సంవత్సరంలో సామ్రాట్ అశోక చక్రవర్తి గారు నిర్మించారు. అక్కడే నిర్మాణం ఎందుకు జరుగుతుందంటే, బుద్ధ భగవానుడు సిద్ధార్థుడుగా వచ్చి అక్కడ తపస్సు చేసి సంపూర్ణ జ్ఞానోదయం పొందిన చోటు కనుక అక్కడ బుద్ధ విహారం నిర్మించడం జరిగింది. ఆ బుద్ధ విహారం 2200 సంవత్సరాలు పూజలు అందుకున్నాక అఖండ భారత్ను ధ్వంసం చేసి పుష్యమిత్రుడు అఖండ భారతులైన మౌర్య సామ్రాజ్యాలని తలనరికి ఈ అఖండ భారత్ను 30 సంవత్సరాలు కూడా నిలపలేని స్థితికి తీసుకొచ్చారు. 1750 సంవత్సరాలు మౌర్య సామ్రాజ్యాన్ని పరిపాలించి వారిని హత్య చేసి 30 సంవత్సరాల లోపలనే 3000 స్టేట్స్గా, 3000 రాష్ట్రాలుగా ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే 1750లో ఇది లక్ష్మణ్ సేన అనే వైశాలికి చెందినటువంటి ఒక బ్రాహ్మణుడు, అక్కడ ఉన్నటువంటి చిన్న రాజు, ఆయన బక్తియార్ ఖిల్జీకి అనుగుణంగా వ్యవహరిస్తూ ఆ మహాబోధి మహావీర, ఏదైతే బుద్ధుడు కూర్చున్న వృక్షమైనటువంటి బోధి వృక్షాన్ని ధ్వంసం చేయాలని ఒక కక్షగట్టి ఆయనను బక్తియార్ ఖిల్జీని ప్రేరేపించి బుద్ధగయకు తన 1,00,000 మంది సైన్యంతో వచ్చి ఆ బుద్ధగయ మహావిహారాన్ని ధ్వంసం చేయడం జరిగింది. ధ్వంసం చేసిన తర్వాత 125 సంవత్సరాలు అలాగే మట్టిలో కప్పబడి ఉన్నది. తర్వాత 1830లో ఇంగ్లీష్ రాజులు వలస వచ్చారు దేశానికి. ఆ బుద్ధగయ చరిత్ర తెలుసుకొని అలెగ్జాండర్ కనింగమ్ అంటే ఇంగ్లీష్ గవర్నరు, ఇంత పెద్ద చరిత్ర ఉంది, 1750 సంవత్సరాలు న్యాయవంతమైన, నీతివంతమైన, జీవహింస లేకుండా, దొంగతనాలు లేకుండా, అత్యాచారాలు లేకుండా పరిపాలించినటువంటి బౌద్ధం ఎలా అంతమైపోయింది, దాని చరిత్ర ఏంటని చరిత్ర చదివి అక్కడ బుద్ధుడు ఎక్కడైతే కూర్చొని బోధి వృక్షం కింద తపస్సు చేశాడో ఆ బుద్ధ విహారాన్ని, అదే బోధి వృక్షాన్ని పునర్నిర్మాణం చేశాడు. పునర్నిర్మాణం చేసి ఇప్పుడు 145 సంవత్సరాలైంది. అయితే ఎప్పుడైతే పునర్నిర్మాణానికి పూనుకున్నాడో అక్కడ బౌద్ధ భిక్షులు ఎవరు లేరు కనుక, బౌద్ధ భిక్షులు ఎక్కడ కనబడ్డా తల నరికి తీసుకుపోతే 1000 వరహాలుగా ప్రకటించారు కనుక, అప్పుడు చేతనగిరి, మహాదేవగిరి అనే శంకరాచార్య శిష్యులను వారి చేతిలో పెట్టి ఆ దేవాలయాన్ని, ఇది బౌద్ధ భిక్షులు అయితే ఎప్పుడు వస్తారో వాళ్ళకొకటి వాళ్ళకు అందించండి అని వాళ్ళ చేతిలో పెడితే, వాళ్ళు ఇక్కడ ప్రజల్లో ఉన్నటువంటి బౌద్ధ ధమ్మ అది ఏదైతే ఉన్నాయో వాటిని విశ్వాసాన్ని తొలగించడానికి కోసము దశావతారంగా ప్రకటించి, విష్ణుమూర్తి అవతారంగా ప్రకటించి అక్కడ శివలింగాన్ని స్థాపించడం జరిగింది. అది శివలింగాన్ని స్థాపించి కేవలం 150 సంవత్సరాలు మాత్రమే అవుతున్నది. దాన్ని ఇక్కడ పాండవులు, పంచపాండవులు 5000 సంవత్సరాల క్రితమే వచ్చి ఇక్కడ బుద్ధుని రూపంలో వాళ్ళ తల్లిదండ్రులకు ఇక్కడ పిండదానం చేశారని ఒక కట్టుకథ అల్లి బుద్ధుడే, విష్ణుమూర్తే బుద్ధ రూపంలో ఇక్కడ వచ్చాడు, తపస్సు చేశాడని ఒక బూటకమైనటువంటి ప్రకటన చేస్తూ ఈరోజు అక్కడ శివలింగాన్ని స్థాపించి, అదే మనకు స్వతంత్రం వచ్చిన తర్వాత 1949లో అక్కడ BT చట్టం అనే బుద్ధగయ టెంపుల్ అని ఒక చట్టం తీసుకొచ్చారు. ఆ చట్టం లోపల ఇది ప్రత్యేకమైన ఎవరిది ఈ దేవస్థానం కాదు గనక ఇది హిందువులు బుద్ధులు ఇక్కడ పూజలు చేసుకోవచ్చని ఒక చట్టం తీసుకొచ్చిండు. అది అసత్యమైన చట్టము, అది న్యాయపూరితమైన చట్టం కాదు కాబట్టి మేము దాన్ని పూర్తిగా వ్యతిరేకిస్తున్నాము. అది బౌద్ధ దేవాలయము, బౌద్ధ దేవాలయమే, అది బౌద్ధ భిక్షులకే అందించి ఆ BT చట్టాన్ని తక్షణమే తొలగించి బౌద్ధ భిక్షులకు అందించాల్సిందిగా మేము ఈ నవంబర్ నుంచి భారతదేశంలోని 358 జిల్లా కలెక్టర్లకు వినతి పత్రం సమర్పించడం జరిగింది. అలాగే సుప్రీంకోర్టులో కేసు వేయడం కూడా జరిగింది. అలాగే ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకు, వైస్ ప్రెసిడెంట్కు, అలాగే ప్రైమ్ మినిస్టర్కు, హోమ్ మినిస్టర్కు కూడా వినతి పత్రాన్ని అందజేయడం జరిగింది. దాంట్లో భాగంగానే నేను బుద్ధగయ నుంచి వచ్చి ఇక్కడ తెలంగాణ రాష్ట్రమైన కరీంనగర్, మెట్పల్లి, జగిత్యాల ప్రాంతాల్లో సంచరిస్తూ ఈ BT చట్టాన్ని, 1947 చట్టాన్ని తక్షణమే తొలగించి బౌద్ధులకు అందించాలని మేము ఇక్కడ డిమాండ్ చేస్తున్నాం. నమో బుద్ధాయ్.